అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఇటీవల జరిగినటువంటి పలు రకాలైనటువంటి చర్చలు, ఆయన ప్రకటనలు ఇప్పుడు అమెరికా ప్రజలకు రుచించడం లేదని చెప్పాలి. రాజులు వద్దు అనేటటువంటి పేరుతో భారీ నిరసన ర్యాలీలు అయితే ఆయనకి వ్యతిరేకంగా చేస్తున్నారు. లింకన్ మెమోరియల్ వద్ద వేలాది మంది నిరసనకారులు గుమిగూడి అమెరికాకు ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రజల కోసం పనిచేసే నాయకుడే కావాలని నినదించారు. ఈ నిరసనలు నిర్వహించిన వారు ట్రంప్ పాలనలో కేంద్ర అధికారాలు దుర్వినియోగం అవుతున్నాయి అని ఎత్తిచూపారు. ఇటీవల 3 సంఘటనలు నిరసనకారులకు ఆగ్రహాన్ని తెప్పించాయని చెప్పుకోవాలి. మొట్టమొదటిదైతే వలస విభాగం యొక్క కఠిన చర్యలు. అక్రమ వలసలను నియంత్రించే పేరుతో ఐసీఈ అధికారులు చేపట్టినటువంటి అతిగా మరియు దూకుడుగా ఉన్నటువంటి సోదాలు, అరెస్టుల వలన చాలామంది పౌరులు కూడా లక్ష్యంగా చేసుకున్నారు అనేటటువంటి ఆరోపణ. ఇక రెండవది జాతీయ భద్రతా దళాల వినియోగం. దేశీయ నిరసనల మరియు కొన్ని రాష్ట్రాల శాంతి భద్రతల నిర్వహణ కోసం జాతీయ భద్రతా దళాలను అధికంగా ఉపయోగించడంలో ట్రంప్ తన అధికార పరిధిని అతిక్రమించారు, ఇంకా దాటి ఇట్లాగా చేస్తున్నారు అని నిరసన. ఇంకా మూడవది అమెరికా ప్రజాస్వామ్యానికి ముప్పు. ఇట్లా అయితే అమెరికా అధ్యక్షుడు ఇలా చేస్తే మరి అది అమెరికా ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతోంది. మరి చట్టాలకు కట్టుబడి ఉండకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఆయన ఇష్టారాజ్యం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందుకు నిరసన కూడా తెలియజేస్తున్నటువంటిది దానికి ట్రంప్కు వ్యతిరేకంగా. ట్రంప్ యొక్క ప్రవర్తన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంది. ఇది దేశాధినేతకు ఉండవలసినటువంటి గుణం కాదు. ఇది ఒక రాజులాగా ఒక నియంత్రణ పోకడలతో ఆయన వెళ్తున్నారు. ఆ విధంగా పోల్చారు ట్రంప్ని. తన రాజకీయ ప్రత్యర్థులపై ప్రతీకారం తీర్చుకోవడమే ముఖ్యం ఆయనకి. ప్రజలను శత్రువులుగా ముద్ర వేయడం మరియు న్యాయస్థానాల నిర్ణయాలను ఆయన పక్కన పెట్టడం, తిరస్కరించడం, ఇలాగా అధ్యక్షుడికి ఉండవలసిన ప్రజాస్వామ్య పరిమితులను ఉల్లంఘిస్తున్నారు. ఈ విధంగా ఉంటున్నటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా ఇప్పుడు ఆయన పైన విమర్శలు అయితే వస్తున్నాయి. మరి భారత ప్రధాని మోదీ యొక్క నాయకత్వ లక్షణాలను ప్రశంసించారు. ట్రంప్ అమెరికన్ ప్రజల నిజమైనటువంటి ప్రయోజనాలను పట్టించుకోకపోతే భారత ప్రధాని మోదీ మాత్రం తన దేశ ప్రయోజనాల, ప్రజల ప్రయోజనాలను ముందు ఉంచి పనిచేస్తున్నట్లు, తమ సొంత దేశ ప్రజల సంక్షేమం గురించి పట్టించుకునే నాయకుడే అమెరికాకు, అట్లాంటి మోడీ లాంటి నాయకుడే కావాలి అనేటటువంటి విధంగా భావిస్తున్నారు. అమెరికా ప్రజల కష్టాలను అర్థం చేసుకొని ప్రజాస్వామ్యంగా పనిచేసే ఒక వ్యక్తి అధ్యక్షుడిగా ఉండాలి. అమెరికన్ల సంక్షేమం పైన శ్రద్ధ లేని ట్రంప్ మాకు అవసరం లేదు అనేటటువంటి విధంగా, మోడీ లాంటి వ్యక్తి ఉంటే మాకు మంచిది అనేటటువంటి విధంగా కోరుకుంటున్నారు. నమస్తే.